Hi friends, మీరు చూస్తున్నారు V M sheep farm YouTube channel. నేను మీ వసీం గులాం ముస్తఫా. ఈరోజు శనివారము సంత. ఉదయము ఎప్పట్లాగానే ఉదయము ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల సాగుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు సంతలోకి ఎంటర్ అవుతున్నాము. ఎంటర్ కాగానే నాటుకోళ్ళు అనేటివి కనబడతాయి. నాటుకోళ్ళు వచ్చాయి ఈరోజు, రెండు మూడు కనబడ్డాయి. ఇగో చూడండి, సంత స్టార్ట్ అవుతుంది. చిన్న పిల్లలు, ఈ పిల్లలు వచ్చేసి మీకు జత రెండు వేలు, రెండు వేల ఐదు వందలు, పదిహేను వందలు జత. అగో చూడండి, ఈ పిల్ల ఎనిమిది వందలకు బేరం చేస్తున్నాడు అతను. ఎనిమిది వందలకి, కేవలం ఎనిమిది వందలకి. అంటే నేను ఎనిమిది వందలకి ఒక మేక పిల్ల అని థంబ్నైల్లో పెడితే అందరూ వ్యూస్ కోసం అని అనుకుంటున్నారు. అలా ఏం లేదు, మీరు వచ్చి ట్రై చేయొచ్చు. ఇక్కడ ఎనిమిది వందలకు నేను ఇప్పియగలను. చూడండి, ఇక్కడ మాచర్ల పిల్లలు కూడా వచ్చాయి. జత వచ్చేసి పదహారు వేలు చెప్తున్నారు. మేక మేక పోతులు బాగా వచ్చాయి. మేకపోతులు, మేకల కట్టలు, చిన్న పిల్లలు, చుక్కలజాల పిల్లలు కూడా ఉన్నాయి. ఇవి పదమూడు వేలు జత చెప్తున్నారు. బేరం ఆడొచ్చు. ఇగో చూడండి, మేకలు ఉన్నాయి ఇక్కడ. గొర్రె పొడేళ్ళు కూడా ఉన్నాయి. ఇక్కడ బేరం అయిపోయింది, వాళ్ళు లోడ్ చేసుకున్నారు. ఇంకా కాసేపట్లో బయలుదేరిపోతారు. బయట నుంచి చాలామంది వస్తుంటారు. నా వ్యూవర్స్ కూడా చాలామంది వస్తున్నారు అనిపిస్తుంది. రేట్లు మాత్రం చాలా ఘాటుగానే ఉన్నాయి. ఈరోజు సంతలో ధరలు బాగా ఉన్నాయి, విపరీతమైన ధరలు. చిన్న పిల్లలకు మరీ ఎక్కువ ఉన్నాయి ధరలు. మేకల కట్ట, మేకలు, మేకలే బాగా వచ్చాయి. గొర్రె పొడేలు కూడా వచ్చాయి. పెంచుకోవడానికి బేరం పిల్లలు అంటారు కదా, అవి కూడా వచ్చాయి. బేరం పిల్లలు మాత్రం చాలా ఎక్కువ ధరలో ఉన్నాయి. ఈరోజు నేను కూడా తీసుకుందామని ట్రై చేశాను. దాదాపు రెండు గంటలు సంతలో అక్కడ ఇక్కడ సెర్చ్ చేశాను. లాస్ట్కి రెండు పిల్లలు కొన్నాను, పన్నెండు వేలు జతలాగా. మూడు నెలల పిల్లలు ఉంటాయి అనుకుంటాను. ఒకతనికి ఇప్పించాను పన్నెండు వేల ఐదు వందల జత. ఒక పదకొండు పిల్లలు ఏమో కొన్నాడు అతను.
అంటే ఈ వీడియో తీసిన తర్వాత ఇప్పించాను, వీడియో తీయలేకపోయాను. ఇవి చూడండి కొదమలు అంట, చిన్నవి కొదమలు. చూడండి మేకల కట్టలు బాగా వచ్చాయి. బేరం అయితే కనబడలేదు మేకలది పెద్దగా. గొర్రె పొట్టేళ్ళు పెంచుకోవడానికి మాత్రం బాగా కనబడ్డాయి. చూడండి ఈ కట్ట వచ్చేసి బేరం జరుగుతుంది. ఇవి కర్ణాటక సింధనూరు పొట్టేళ్ళలాగా కనబడుతున్నాయి మేకలు. ఇవి కూడా మేకల కట్ట. విపరీతంగా ఉన్నాయి మేకలైతే. ఇక్కడ పొడేళ్ళు పొడేళ్ళు పిల్లలు. అచ్చంపేట, తెలంగాణ, నాగర్ కర్నూలు డిస్టిక్, ప్రతి శనివారం సంత. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గొర్రెలు ఉంటాయి, మేకల కట్టలు కూడా ఉన్నాయి, పెద్ద పెద్ద కట్టలు. చూడండి విపరీతంగా ఉన్నాయి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఉంటే అచ్చంపేట సంతలో వచ్చి ట్రై చేయండి. బేరం ఆడి తీసుకెళ్ళొచ్చు, భయపడాల్సిన పని లేదు. కొత్తోళ్ళు మోసం చేస్తా అన్నట్టు ఏం లేదు. మనకు అనుభవం ఉంటే ఏదైనా కొనొచ్చు. ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే నాకు కాల్ చేసినా నేను కూడా వచ్చి ఇప్పిస్తాను, నా సబ్స్క్రైబర్ కనుక ఉంటే. ఇక్కడ చూడండి ఈ పిల్లలు వచ్చేసి మనకు పదిహేను వేలు జత చెప్తున్నారు. చూడండి ఈయన పట్టుకుంటున్నాడు, పదిహేను వేలు జత. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏరుకుంటున్నారు అనమాట. మనం కూడా ఏరుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.